రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం రుద్రంగిలో ప్రధానంగా చూసుకుంటే జీపీలో పనిచేస్తూ నేరల లక్ష్మి అనే కార్మికురాలు మొన్న రోజున ట్రాక్టరు వెనుకకు రివర్స్ తీస్తుండగా కాలుకు పై ట్రాక్టర్ పై తలిగి కాలు ఎక్కినటువంటి పరిస్థితి, తన కాలు కూడా ప్యాచర్ అయ్యింది జరిగింది. ప్రధానంగా చూస్తే ఇలా కార్మికులకు గతంలో కూడా మేము ఎన్నోసార్లు చెప్పినాం, పూర్తి ఇన్సూరెన్స్ కానీ ఇలా వాళ్ళకు ఏదన్నా ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, వాళ్ళకి హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇప్పటి వరకు ఆమెకు దెబ్బ తగిలినప్పటికి కూడా ఇక్కడ కార్యదర్శి కనీసం ఆమెను మందలియరకపోవడం కూడా ఇది చాలా దారుణమైన విషయం. ఇలా ఆమెకు ఎంత పర్సంటేజ్ అయిందో హాస్పిటల్ ఖర్చు ఇవ్వాలి, అదేవిధంగా ఆమె ఎన్ని రోజులు బెడ్ రెస్ట్ ఉన్నదో ఆమె జీతం కూడా కట్టించాలని కూడా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము గతంలో ఎన్నోసార్లు చెప్పినాం, ఇలా జీపీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పూర్తి బాధ్యత లేనటువంటి పరిస్థితులలో ఎవరిస్తూ ఉన్నారు అధికారులు అని చెప్పడం జరిగింది. ఇలా వాళ్లకు కనీస సేఫ్టీ లేకుండా, కనీస బ్లౌజులు కానికెళ్ళి ఇలా జీపీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు వాళ్ళ సేఫ్టీ చూడకుండా ఇలా ప్రమాదం, ఇలా కాలు ప్యాచర్ అయినప్పటికీ కూడా కార్యదర్శి గారు మేము ఫోన్ చేస్తే కూడా ఇప్పుడు కనీసం ఫోన్ లావటలేని స్థితిలో ఉన్నారు. ఇలా దానికోసం కూడా ఇలా ఆలోచన అధికారులు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇది తర్వాత ఈమెను నష్టపరిహారం ఆమెకి ఏందో హాస్పిటల్ ఖర్చు ఇచ్చి, అదేవిధంగా ఆమె ఎన్ని రోజులైతే బెడ్ రెస్ట్లు ఉంటుందో ఆ జీతం ఇయ్యని వేళలో తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.